తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
America అండ చూసుకొని పిచ్చి ప్రేలాపనలు చేస్తున్న పాకిస్తాన్కి గట్టి సమాధానం చెప్పారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. ఎర్రకోటపై నుంచి పాకిస్తాన్ని కన్నెర్ర చేసి హెచ్చరించారు. సింధు నదీ జలాల జోలికొస్తే సింధు నదీ జలాలు మావి అంటే తోలు తీస్తామనే స్థాయిలో మాట్లాడారు ప్రధాని మోదీ. ఎట్టి పరిస్థితుల్లోనూ సింధు నదిలో ఒక్క చుక్క నీటిని కూడా పాకిస్తాన్ భూభాగంలోకి వదలబోమని చాలా స్పష్టంగా చెప్పారు ప్రధాని మోదీ. సింధు నది జలాలపై పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిఫ్ మునీర్ మాట్లాడుతున్న మాటల నేపథ్యంలో, నిన్న పాకిస్తాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో భారత ప్రధాని చెప్పిన ఈ సమాధానం యావత్ దేశాన్ని ఒక ఇన్స్పిరేషన్గా మారింది. పాకిస్తాన్కి గట్టి సవాల్ విసిరారు ప్రధాని మోదీ. సింధు నది జలాల జోలికి వచ్చే శక్తి పాకిస్తాన్కు లేదని చెప్పారు ప్రధాని మోదీ. ఎర్రకోటపై నుంచి మాట్లాడిన ఆయన అణుబాంబులతో బెదిరిస్తే భయపడేందుకు పాకిస్తాన్ కాదు, ఇది భారతదేశమని చాలా స్పష్టంగా ఆ పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేశారు ప్రధాని మోదీ. ఇప్పటికే మనం ఆసిఫ్ మునీర్ స్టేట్మెంట్ చూస్తున్నాం. కొద్ది రోజులుగా భారతదేశం సింధు నది జలాలని అడ్డుకుంటే రాకెట్ లాంచర్లతో ఆ ప్రాజెక్టులని ధ్వంసం చేస్తామని, అవసరమైతే భారతదేశం పైన అణుదాడి చేస్తామంటూ ఆసిఫ్ మునీర్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇవాళ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎర్రకోటపై జెండా ఎగరేసిన భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆసిఫ్ మునీర్ గుండెల్లో నిద్రపోతామనే రేంజ్లో ఆయన బదులిచ్చారు. భారత ప్రధాని చాలా స్పష్టంగా చెప్పారు, రక్తం నీరు ఒక్కచోట ఎప్పుడూ కలిసి పారబోవని చెప్పారు. ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం ఎంత పటిష్టంగా పనిచేసిందో ఈ దేశం చూసిందంటూ మరోసారి గుర్తు చేశారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి పాకిస్తాన్కి సంబంధించిన తొమ్మిది ఎయిర్ బేస్లను ధ్వంసం చేసిన తీరుని ఆయన ఎర్రకోట సాక్షిగా ఈ భారత ప్రజలకి తెలియజెప్పారు. అంతేకాదు, పాకిస్తాన్ సింధు నది జలాలపైన చర్చలకు రావాలని, లేదంటే సింధు నది ప్రాజెక్టులపైన బాంబులు వేస్తామని, రాకెట్ లాంచర్లు వేస్తామని పాకిస్తాన్ సైన్యాధికారి హెచ్చరించిన నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ సింధు నది జలాల పైన చర్చలకు భారత్ అంగీకరించబోదని మరోసారి స్పష్టంగా చెప్పారు భారత ప్రధాని. అంతేకాదు, పాకిస్తాన్ని తరిమి కొట్టడం, తుడిచిపెట్టడం పెద్ద సమస్య కాదు భారతదేశానికంటూ మరోసారి మాట్లాడారు ప్రధాని మోదీ. ఒక్కసారి ఎర్రకోట సాక్షిగా మోదీ చేసిన వ్యాఖ్యల్ని మీరు కూడా వినండి.
मेरे प्यारे देशवासियों, भारत ने तय कर लिया है, खून और पानी एक साथ नहीं बहेंगे।
अब देशवासियों को भली भांति पता चला है कि सिंधु का समझौता कितना अन्यायपूर्ण है, कितना एक तरफा है। भारत से निकलती नदियों का पानी दुश्मनों के खेत को सींच रहा है और मेरे देश के किसान, मेरे देश की धरती पानी के बिना प्यासी है। ये ऐसा समझौता था जिसने पिछले सात दशक से मेरे देश के किसानों का अकल्पनीय नुकसान किया है। अब हिंदुस्तान के हक का जो पानी है उस पर अधिकार सिर्फ और सिर्फ हिंदुस्तान का है, हिंदुस्तान के किसानों का है। भारत कतई सिंधु समझौते को उस स्वरूप को दशकों तक सहा है, उस स्वरूप को आगे नहीं सहा जाएगा। किसान हित में, राष्ट्र हित में ये समझौता हमें मंजूर नहीं है।
భారత ప్రధాని వ్యాఖ్యల్లో చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది, సింధు నది జలాలు ఇక పూర్తిగా భారతదేశం మాత్రమే వాడుకుంటుందని, సింధు నది పైన పూర్తి అధికారాలు కేవలం భారతదేశానికి మాత్రమే ఉన్నాయని ప్రధాని మోదీ చాలా స్పష్టంగా ఎర్రకోట సాక్షిగా ప్రకటించారు. సింధు నదిలోని ప్రతి నీటి బొట్టుని భారత భూభాగంలోని ప్రతి రైతుకి రైతుకి భారత భూభాగంలోని రైతులకి మాత్రమే చెందుతాయని, ఇక్కడి రైతుల పొలాలకు మళ్లిస్తామని భారత ప్రధాని నరేంద్ర మోదీ మరొకసారి వాదా ఇచ్చారు. అంతేకాదు, పాకిస్తాన్కి సింధు నది జలాలపైన ఎటువంటి హక్కు కానీ ఎటువంటి అవకాశం కానీ లేదని చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ గగ్గోలు పెడుతోంది. ప్రతిరోజు భారతదేశం పైన ఏదో ఒక ఆరోపణ చేస్తుంది. ప్రతి ఆరోపణకి సింధు నదిని చూపిస్తోంది. ఎప్పుడైతే పహల్గాంలో దాడి జరిగిందో, ఇరవై ఆరు మంది అమాయకులైన మన భారత పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారో అప్పుడే పాకిస్తాన్కి శిక్ష విధించారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. పాకిస్తాన్కి సింధు నదీ జలాలను అందించేది లేదని చాలా స్పష్టంగా ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించారు. అంతేకాదు, పాకిస్తాన్ భూభాగంలోకి భారత భూభాగం నుంచి ఏ పౌరుడు వెళ్ళడానికి వీల్లేదని రెండు దేశాల సరిహద్దుల్ని మూసివేశారు. అంతేకాదు, భారత గగనతలంలోకి పాకిస్తాన్ విమానాల్ని కూడా ఆ రాకుండా గగనతలాన్ని కూడా రద్దు చేశారు. గగనతలాన్ని కూడా తాళం వేశారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలో భారత ప్రధాని భారత ప్రభుత్వం తీసుకున్న ఈ కఠిన చర్యల నేపథ్యంలో, భారత ప్రభుత్వం తీసుకున్న ఈ కఠిన నిర్ణయాల నేపథ్యంలో పాకిస్తాన్ అల్లాడిపోతుంది. సింధు నది జలాలు లేకుండా పాకిస్తాన్కి మనుగడ లేని పరిస్థితి. సింధు నదిపైనే పాకిస్తాన్లోని దాదాపు ఎనభై శాతం వ్యవసాయం ఆధారపడి ఉంది. సింధు నది జలాలు విడుదల చేయకపోతే పాకిస్తాన్ ఎడారిలా మారే ప్రమాదం ఎక్కువగా ఉంది.
పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో దాదాపు అరవై శాతం వ్యవసాయ ఉత్పత్తులే ఉంటాయి. అరవై శాతం వ్యవసాయ ఉత్పత్తుల ద్వారానే పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. అటువంటి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకి సింధు నది జలాలు నిజంగా ప్రాణధారగా మారాయి. కానీ అటువంటి సింధు నది జలాలని పాకిస్తాన్ తన పిచ్చి చేష్టలతో కోల్పోయింది. పహల్గాంలో దాడి తర్వాత భారతదేశంలో ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా, అంతేకాదు పహల్గాం తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ తన బుద్ధిని మార్చుకోలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న పాకిస్తాన్లో పాకిస్తాన్ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. పాకిస్తాన్ ప్రధాని చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తూ వచ్చారు. భారత్తో ఆపరేషన్ సింధూర్ పరిస్థితుల్లో భారత్తో యుద్ధం చాలా విజయవంతంగా చేశామని, నాలుగు రోజుల్లోనే భారత్ని మట్టుబెట్టామని, భారత్ని తిప్పికొట్టామని పాకిస్తాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోట నుంచి ధీరంగా ధైర్యంగా సమాధానం చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్కి సింధు నదీ జలాలు అందవని చెప్పారు. అణుబాంబులతో బెదిరిస్తే భారత్ భయపడబోదని, భారత్కి కూడా అంతకంటే శక్తివంతమైన అణుశక్తి ఉందని మరోసారి అర్థమయ్యేలా చెప్పారు. అంతేకాదు, అణుబాంబులతో బెదిరించే శక్తి పాకిస్తాన్కి లేదని కూడా చాలా స్పష్టంగా తన మాటల ద్వారా ప్రపంచానికి వినిపించేలా చెప్పారు భారత ప్రధాని. మొత్తానికి ఇవాళ స్వతంత్ర దినోత్సవం రోజు భారత ప్రధాని ఎర్రకోటపై నుంచి ఇచ్చిన స్పీచ్ మొత్తం భారతీయుల్లో ఆ ధైర్యాన్ని నింపడమే కాదు, ప్రపంచానికి కూడా ఒక హెచ్చరికనిచ్చినట్టు పాకిస్తాన్ పట్ల భారత వైఖరిని చాలా స్పష్టంగా ప్రపంచానికి అర్థమయ్యేట్టు చెప్పారు భారత ప్రధాని. ఇటు పాకిస్తాన్తో దొంగ దోస్తీ చేస్తున్న అమెరికాకి కూడా వినిపించే స్థాయిలో చాలా స్పష్టమైన భాషలో ఇవాళ సమాధానం చెప్పారు భారత ప్రధాని. నిజంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన ఈ సమాధానం ఈ సమాధానం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తుందని మీరు భావిస్తున్నారా? నరేంద్ర మోదీ వ్యాఖ్యలపైన, భారత ప్రధాని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.
प्यारे देशवासियों, भारत ने तय कर लिया है, खून और पानी एक साथ नहीं बहेंगे। अब देशवासियों को भली भांति पता चला है कि सिंधु का समझौता कितना अन्यायपूर्ण है, कितना एक तरफा है। भारत से निकलती नदियों का पानी दुश्मनों के खेत को सींच रहा है और मेरे देश के किसान, मेरे देश की धरती पानी के बिना प्यासी है।
ये ऐसा समझौता था जिसने पिछले सात दशक से मेरे देश के किसानों का अकल्पनीय नुकसान किया है। अब हिंदुस्तान के हक का जो पानी है उस पर अधिकार सिर्फ और सिर्फ हिंदुस्तान का है, हिंदुस्तान के किसानों का है। भारत कतई सिंधु समझौते को उस स्वरूप को दशकों तक सहा है, उस स्वरूप को आगे नहीं सहा जाए।